దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి. దేవుడు జ్ఞానము నేర్పిస్తున్నాడండి. జ్ఞానము మనం ఏంటంటే జ్ఞానమును అసహించుకుంటున్నాం. అజ్ఞానమే మనకు ఆకర్షితంగా ఉంది. అర్థం చేసుకోవాలి మీరు. అజ్ఞానం ఎలా ఉంటుందో చెప్పండి? ఆకర్షితంగా ఉంటుంది. జ్ఞానము అసహ్యంగా ఉంటుంది. అందుకే దేవుడు మీరు అజ్ఞానుల్లా కాదు జ్ఞానుల్లాగా ఉండాలి. ఆధ్యాత్మిక ఈ జీవితంలో జ్ఞానం అనేది నీకు తెలిస్తే నీ జీవితం సార్థకమైనట్టే. స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఈరోజు ఒక పాస్టర్ గారు దేవుని మందిరంలోనికి నడిపించి ప్రతి ఆదివారం కూర్చోబెట్టి ఏమండి దేవుని వాక్యాన్ని ఎందుకు బోధించాలంటే నువ్వు ఎక్కడ అజ్ఞానివైపోతావేమో అన్న భయం, అజ్ఞానముతో నీ జీవితాన్ని ఎక్కడ నాశనం చేసుకుంటావేమో అన్న భయం, అజ్ఞానముతో నువ్వు త్రాగుబోతు అయిపోతావేమో అని, నువ్వు తిరుగుబోతు అయిపోతావేమో అని, నువ్వు నీ యొక్క శరీర సుఖేచ్ఛల కొరకు బ్రతుకుతావేమన్న భయం, ఎక్కడ ఆ బ్రతుకు బ్రతికి దేవునికి దూరం అయిపోయి నరకానికి వెళ్ళిపోతావన్న భయం సేవకుడిలో దేవుడు పెట్టాడు. ఇది దేవుని నడిపింపు. స్తోత్రం చెప్పండి. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే ఎప్పటికప్పుడు నువ్వు చేసిన వాటిని జ్ఞాపకం చేస్తూ అది తప్పు అని తెలియజేస్తూ చేయాల్సిన వాటిని నేర్పిస్తుంటాడు. అదే జ్ఞానం. నిన్ను ఈ లోకంలో తన కుమారులుగా కుమార్తెలుగా అలా ముందుకు నడిపిస్తున్నాడు. ఎందుకని? ఆరాధించడానికి ఆయనకు మనుషులు లేరా? నువ్వు కాకపోతే ఇంకొకరు, నేను కాకపోతే ఇంకొకరు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమందరము కూడా జ్ఞానముతో కూడినటువంటి భక్తి మనం చేయాలి. ఎందుకంటే దినములు చెడ్డవి. దినాలు ఎలా ఉన్నాయి చెప్పండి అమ్మా? బాగున్నాయని చెప్పండి. విజయవాడ మునిగిద్దని ఎవరైనా అనుకుంటారా? అసలు ఖమ్మంలో అంత పెద్ద వరద వచ్చిందని ఎవరైనా అసలు ఊహించుకుంటారా? మీకు విషయం తెలుసా? చైనాలో భయంకరమైన వరదలు మీరు గమనించండి. ఏదో ఒక ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పట్టణమో లేకపోతే ఒక దేశంలోనో భయంకరమైన వరదలు వచ్చేస్తున్నాయి. కొత్త కొత్త పాత ఏటల్లో కూడా కాదు. ఎందుకంటే బైబిల్లో ఉన్న తెలియాలిగా మనకి. స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ అర్థం కావాలి కదా. రెండవ తిమోతి మూడవ అధ్యాయము ఒకటో వచనంలో ఒక చక్కటి మాట ఉంది. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. గట్టిగా స్తోత్రం చెప్పండి. అంత్యదినాల్లో ఏ కాలాలు వస్తాయంటమ్మా? అపాయకరమైన కాలములు వస్తాయి. బైబిల్లో ఉన్న విషయం చెబుతున్నా. ఎప్పుడంట? అంత్యదినాల్లో.
చివరి దినాల్లో కాలాలు అపాయకరంగా మారిపోతాయి. వర్షాకాలం వచ్చిందంటే ఒకప్పుడు వర్షాకాలం కోసం తెగ యాగాలు, తెగ ప్రార్థనలు చేసేవారు వర్షాలు కురియాలని. ఎవరికి నచ్చిన భక్తిలో వారు వర్షం కొరకు ప్రార్థనలు చేస్తుండేవారు. అవునా కదా? మన చిన్నప్పుడు కూడా అవునా కదా? కానీ ఇప్పుడు ఈ తుఫాను ఆగితే బాగుండు, ఈ వర్షం ఆగితే బాగుండు అని ప్రార్థన చేస్తున్నారు. ఎందుకని? ఒకప్పుడు ఉపయోగకరంగా ఉన్నటువంటి ఈ వర్షాకాలం ఇప్పుడు అపాయకరంగా మారిపోయింది కాబట్టి. ఒకప్పుడు ఉపయోగకరంగా ఉన్న ఎండాకాలం ఇప్పుడు అపాయకరంగా మారిపోయింది. ఒకప్పుడు ఉపయోగకరంగా ఉన్న చలికాలం ఇప్పుడు అపాయకరంగా మారిపోతుంది. మంచు తీవ్రత ఉన్న కొద్దీ ఎక్కువైపోతుంది, వర్షాల తీవ్రత ఉన్న కొద్దీ ఎక్కువైపోతుంది. చెప్పాను కదా గ్లోబల్ వార్మింగ్ బట్టి అని, ఉష్ణోగ్రత వేడెక్కటం బట్టి మంచు ప్రదేశాలన్నీ, మంచుతో కూడిన ప్రాంతాలన్నీ కరిగిపోయి సముద్రంలో కలిసిపోవటాన్ని బట్టి ఆ ఎండ ఎక్కువైపోయి కింద ఉన్నటువంటి జలాలను ఆవిరి రూపంలో పీల్చుకొని భయంకరమైన వర్షాన్ని, భయంకరమైన మంచుని ఆయా కాలాల్లో కురిపిస్తున్నాయి. ఉపయోగకరంగా ఉండాల్సిన అవి మనకు అపాయకరంగా మారిపోతున్నాయి. ఇంకా అపాయకరంగా మారిపోయే రోజులు ఉన్నాయి. ఇది బైబిల్ చెబుతున్న సత్యం. కాలాలు అపాయకరంగా మారిపోతాయి. మన ఈ మధ్యన ఏదో షాప్ దగ్గర కూర్చుంటే, అరే ఏంట్రా ఇది వర్షాకాలమా ఎండాకాలమా అంటుండే చింతలపూడిలో. కేవలం కాలాలు మాత్రమే కాదు, మనుషులు కూడా అపాయకరంగా మారిపోయారు. ఉపయోగకరంగా ఉండాల్సిన మనుషులు అపాయకరంగా మారిపోతున్నారు. ఉదాహరణకి తెలుసు మనందరికీ, మానభంగాలు ఎంత ఎక్కువగా జరుగుతున్నాయో చూసారా లోకంలో. రీసెంట్గా నిన్నో మొన్న నిన్నే అనుకుంటా, ట్రైన్లో ఒంటరిగా ఉన్నటువంటి ఒక పదకొండేళ్ల బాలిక మీద అసిస్టెంట్ టీసీ అనమాట, అంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద దాంట్లో జాయిన్ అయ్యాడు. ఒంటరిగా ఉందని చెప్పేసి అత్యాచారం చేశాడండి. ఏమైందో తెలుసా? అందులో ఉన్న వాళ్ళందరూ కొట్టి చంపేశారండి. మన ముంబైలో ఒక డాక్టర్ స్త్రీ, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏడుగురు కంటే ఎక్కువగా ఆమెను ఏం చేశారు? మానభంగం చేసి చంపేశారండి. దిశ అనేటువంటి వ్యక్తి స్త్రీని భయంకరంగా చంపేశారు. అందుకోసం దిశ చట్టం వచ్చిందిగా, దిశ చట్టం వచ్చిందని చెప్పి భయపడుతున్నారా మనుషులు? ఇంకనూ ఆడవారి మీద అగత్యాలు చేస్తున్నారు. వారిని మానభంగాలు చేసి మరలా ఎక్కడ బయటపడిద్దామని వాళ్ళని చంపేస్తున్నారు దుర్మార్గులు. అంత్యదినాల్లో కాలాలు మాత్రమే కాదు, మనుషులు కూడా. అక్కడ కింద రాయబడి ఉంటుంది, ఏలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, వారి స్వార్థం కొరకు ఇతరుల్ని బాధ పెడుతున్నారు. అంత్యదినాల్లో జరిగే విషయాలు ఇవన్నీ కూడా.
వారి సుఖం కొరకు వారిని బాధ పెట్టి వారిని చంపివేస్తున్నారు. జరుగుతున్నాయా జరగట్లేదు చెప్పండి? ఎవడైనా ఒక అబ్బాయి వచ్చి ఒక అమ్మాయితో ముక్కు మొహం తెలియకపోయినా అప్పుడప్పుడు చూసినా సరే వచ్చి నాలుగు మంచి మాటలు నీ దగ్గర మాట్లాడి మంచోడుగా నీ దగ్గర బతుకుతున్నా అంటే గుర్తుపెట్టుకో, వాడు స్వార్థపరుడు. ఒక అమ్మాయి వచ్చి నీ దగ్గరకు వచ్చి మన వయ్యారాలు పోతూ తేనెలు మాటలు మాట్లాడుతున్నదంటే, రాగాలు తీసి సాగదీసి మాట్లాడుతున్నదంటే, నీ దగ్గరకు వచ్చి గౌరవించి కనీసం అన్న తమ్ముడు అనేటువంటి ఆ పదాలు నోటి వెంట రాకుండా నీతో మాట్లాడుతున్నదంటే ఆమె స్వార్థం కోసం నిన్ను బలి చేయబోతుందన్న సంగతి గుర్తుపెట్టుకో. నిన్ను బలి చేయబోతుంది అని గుర్తుపెట్టుకో. నీ దగ్గర ఉన్న ఆస్తిని లాగడం కోసం, నీ జీవితాన్ని నాశనం చేయటం కోసం ఒక స్త్రీ నీ దగ్గరకు వచ్చి ప్రేరేపిస్తున్నదని నువ్వు జ్ఞాపకం. ఎందుకంటే స్వార్థం. రేపొద్దున తేడా కొడితే నిన్ను మక్కెలర కొట్టించడానికైనా వెనకాడదు ఆ స్త్రీ. అలాంటి వారిని చూసే ఉంటారు కదా మీరు. ఏ ఒక్క వ్యక్తితో స్నేహం చేయాలన్నా వాడి దగ్గర ఏదైనా లాభం వచ్చేది ఉంటే వాడితో స్నేహం చేస్తున్నారు ఇప్పటికే. ఇప్పుడు సమాజంలో ఏమి ఆశించకుండా స్నేహం చేసేవారు ఎవరో అని ఒకవేళ మీరు గనక కూర్చొని ఆలోచిస్తే ఒకటి రెండు మూడు అంతే, ఏళ్ళు దాటి వెళ్ళం. స్వార్థం లేకుండా స్నేహం చేసేవారు, స్వార్థం లేకుండా బంధుత్వాన్ని కలుపుకునేవారు, స్వార్థం లేకుండా ఆ ప్రేమించేవారు నీకు ఐదుగురు కూడా కనపడరు. దేవుడికి ఒక భర్తను జతపరిచాడు. భర్తను ప్రేమించాలి వద్దా? కానీ చాలా మంది ఈరోజు భర్తను ద్వేషిస్తున్నారు. ఎందుకంటే కారణం ఒకటే, తెచ్చి పెట్టడం లేదు. స్వార్థం కాదా ఇది? ఆయనకి బాధ్యత లేదు. మరి నీ స్వార్థం ఏంటి? తెచ్చి పెట్టట్లేదు. తెచ్చి పెడితే ప్రేమిస్తావు, లేకపోతే ప్రేమించవా? ఆయనకి బాధ్యత లేదు, తెలిసిపోతుంది, బాగానే ఉంది. మరి నీ దగ్గర స్వార్థం ఉందని సంగతి నీకు అర్థమవుతుందా? అది స్వార్థం. తిట్టుకుంటూ కసురుకుంటూ గునుక్కుంటూ సనుక్కుంటూ ఏం చేయాలి చెప్పండి? భర్తతోనే కాపురం చేయాలి, అది ప్రేమ అంటే. గట్టిగా స్తోత్రం చెప్పండి. భార్యతోనే కాపురం చేయాలి, అది ప్రేమ అంటే. ఇది సరైనది కాదు, ఇది నాకు సూట్ అవ్వదు, ఇది నా స్థాయికి సరిపోదని ఇంకోళ్ళు చూసుకోవడం కాదు స్వార్థం. అవునా కాదా? ఈడు తెచ్చి పెట్టలేదు, భార్యని పోషించలేని చేతగాని ఎదవా అని నీ భర్తను దూషించి ఇంకొకరిని చేసుకోవటం చెప్పండి స్వార్థం కాదా? సమాజంలో ఇది జరగట్లేదా? రాజకీయ నాయకులు ఒక బారిని విడిచిపెట్టి ఇంకో బారిని సిగ్గులేదా? అంటే స్వార్థం, శరీర సుఖం కొరకు.
మనుషులు స్వార్థ ప్రియులు. అంత్యదినాల్లో మనుషులు ఎలా మారిపోతారని చెప్పండి దేవుడు? స్వార్థ ప్రియులుగా మారిపోతారు. ఆఖరికి భర్త స్వార్థపరుడుగా మారిపోతాడు, భార్య స్వార్థ పరురాలుగా మారిపోతుంది, పిల్లలు కూడా రే నువ్వేం చేసి పెట్టావు మాకు, ఏం సంపాదించి అంటే సంపాదించి పెడితే నీకు తండ్రా? బుద్ధి లేనోడా? సంపాదించి పెడితే నీకు తండ్రా? నీకు జన్మనిచ్చినందుకు తండ్రి, సంపాదించి పెట్టినందుకు కాదు. నిన్ను కన్నాడు, బతకడం చేత కాకపోతే అడుక్కు తిను. తల్లిదండ్రుల మీద పడి ఏడవకూడదు. గట్టిగా స్తోత్రం చెప్పు. ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు తల్లే, నీకు తండ్రే. అంటే పిల్లలు కూడా నువ్వు ఏం సంపాదించి ఏం సంపా చేతగా ఆయన సంపాదించలేదు, నువ్వు సంపాదించుకోవచ్చుగా. పక్షులు వాటి పిల్లలకి ఏం సంపాదించి పెడుతున్నాయి? మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టేస్తున్నాయా? గేదెలు కానీ ఆవులు కానీ కుక్కలు కానీ వాళ్ళ పిల్లలకి ఏం సంపాదించి పెడుతున్నాయి? జంతువుల్లో కానీ పక్షుల్లో కానీ జీవరాశుల్లో స్వార్థం ఉండదు. కానీ మనుషులందరిలో భార్యలో స్వార్థమే, భర్తలో స్వార్థమే, పిల్లల్లో స్వార్థమే, అత్తామామల్లో కూడా స్వార్థమే. ఏం తెచ్చిపెట్టింది అది? ఏం తెచ్చాడు ఆడు? ఏముంది? ఏమి లేదు. చేతగాని మంద. స్తోత్రం చెప్పు గట్టిగా. ఒక మనిషి వచ్చిందండి నీ ఇంట్లోనికి, ఒక మనిషి వచ్చాడండి నీ ఇంట్లోనికి. గట్టిగా స్తోత్రం చెప్పండి. స్వార్థం కాదండి, నా మాటలు మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు స్వార్థము లేకుండా బ్రతికే వారు ఎంతమంది ఉన్నారు లోకంలో? స్వార్థం లేకుండా కాపురం చేస్తున్న భార్యాభర్తలు ఎంతమంది? స్వార్థం లేకుండా కుటుంబాలతో గడుపుతున్న వారు ఎంతమంది? మనం కూడా మనుషులుగా ఉన్నామండి. దేవుని పిల్లలముగా స్వార్థం లేకుండా బ్రతుకుదాం. గట్టిగా స్తోత్రం చెప్పండి. స్వార్థం అనేది నీ జీవితంలో ఉంటే నీవు ఇతరులకే అపాయకరంగా మారిపోతావు. ఒకరోజు నీ అనుకున్న వాళ్ళందరూ నీకు దూరం అయిపోతారు. స్వార్థం అనేది మనిషిలో ఉంటే నువ్వు ప్రేమించే వారు కూడా నిన్ను ద్వేషిస్తారు ఒకరోజు. నీ మీద జాలి పడేవారు కూడా కోపపడతారు ఒకరోజు. నా అనుకున్న నీ వారందరూ కూడా ఒకరోజు నీకు దూరం అయిపోతారు. స్వార్థం అనేది నీ జీవితంలో ఉంటే. ఎందుకంటే అంత్యదినాల్లో ఇవి చాలా అవసరం. స్వార్థప్రియులు మాత్రమే కాదు, మనుషులు ధనాపేక్ష కలిగిన వారంట. అందుకే కదా స్వార్థపూరితంగానే ఏమంటే ధనం కొరకు హత్యలు చేయట్లేదా? దొంగతనాలు చేయట్లేదా? జనాలను చంపి దొంగతనాలు చేస్తున్నారు ధనం కోసం. అందుకోసం అక్కడ రాయబడి ఉంది ధనాపేక్షలు అని కూడా. కాదా? ధనాపేక్షలుగా మారట్లేదా? ధనం కోసం దేవునికి దూరం అవ్వట్లేదా? ఏంటంటే దశభాగాలు ఇవ్వాలంట, కానుకలు ఇవ్వాలంట, ప్రథమ ఫలాలు ఇవ్వాలంట, మీటింగ్లు పెడితే డబ్బులు ఇవ్వాలంట. బబ్బబ్బబ్బబ్బా ఎన్ని రకాలంగా ఆలోచించి ధనాపేక్ష అంటే ఉన్న డబ్బులు దారకూడదు అన్న ఉద్దేశంతో ఎంతమంది ఈరోజు సంఘానికి దూరం అవ్వట్లేదు సమాజంలో? కానీ ఈరోజు చాలా మంది ధనాపేక్షతో ఈ అంత్యదినాల్లో యేసయ్యకు దూరం అవుతున్న వారిలో ఎక్కువ శాతం ఈ ధనాపేక్ష కలిగిన వారి. ఎదిగో దశభాగాలంట, కానుకలంట.
అంటే పాస్టర్ గారు ఇక సేవ శంకనాకుండా చేయని, మనం మాత్రం వెళ్ళిపోయి కూర్చొని వచ్చేద్దాం అంటే ఇలాంటి మైండ్ కలిగి ఈరోజు మందిరానికి వచ్చేవా ధనాపేక్ష మీ జీవితంలో ఉంటే ఈరోజు నుంచి అది దూరం అగునుగాక. బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు. అంటే ఇది కూడా ఆధ్యాత్మిక జీవితానికి అవసరం. ఈ అంత్య దినాల్లో మనుషులు కృతజ్ఞత లేని వారుగా మారిపోతారండి. ఒకప్పుడు కృతజ్ఞత ఉండి దేవుడు చేస్తున్న కార్యాల కొరకు కూడికలు పెట్టుకున్న వారు ఇప్పుడు ప్రార్థనే మానేసి యేసయ్యనే విడిచిపెట్టి ఇతర దేవతలను ఆరాధన చేస్తున్నారంటే వారిలో ఏమి లేదని అర్థం? అనుమానం ఏమైనా ఉందా? నిజంగా కృతజ్ఞతే కనుక ఉంటే ఒకప్పుడు నాకున్న ఈ భయంకరమైన బలహీనత నుంచి విడిపించిన దేవుడే శక్తి కలిగిన దేవుడని ఆరాధించడానికి వెనకడుగు వేయరు. అది జ్ఞాపకం ఉంటే, అది మర్చిపోతున్నారు కాబట్టి కృతజ్ఞత అంటే చెప్పాను కదా, రాత్రి చెప్పానండి. కృతజ్ఞత అంటే కృత అంటే కార్యములు, జ్ఞాత అంటే జ్ఞాపకం చేసుకోవటం. కార్యాలు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు కాబట్టి కృతజ్ఞతతో ఆయన మందిరానికి రాలేకపోతున్నారు. ఎందుకు నేను మందిరానికి వెళ్ళాలి అన్న ఆలోచన నీకు వస్తే కూర్చొని ఆలోచించు. ఆహా, యేసే ఒకప్పుడు నా జీవితంలో ఇటువంటి భయంకరమైన బలహీనత నన్ను విడిపించాడు, ఆయన నా కొరకు ప్రాణత్యాగం చేసి నన్ను ఒక మంచి మార్గం నడిపిస్తున్నాడు, అందుకని నేను మందిరానికి వెళ్ళాలి. నువ్వు కూర్చొని జ్ఞాపకం చేసుకుంటే చాలండి ఆయన కార్యాలని. అసలు ఆయన మందిరానికి రాకుండా అసలు ఉండలేము, ఇంటికాడ కూర్చోలేము, పండుకోలేము. గట్టిగా స్తోత్రం చెప్పరా. అంత్య దినాల్లో మనం ఉన్నాం. అదిగో మనుషులు స్వార్థప్రియులుగా ఉంటారు, అదిగో ధనాపేక్షలుగా మారిపోతారు. ఎందుకంటే అంత్యదినాల్లో ధనాపేక్ష వచ్చిందని దేవుడు చెప్పాడు, పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడు ఇక్కడ. అర్థమవుతుందా? అందుకే దయచేసి ఆ అంత్యదినాల్లో ఇవి మనుషుల్లో వస్తాయి. నేను చెబుతున్నాను, ఇది క్రైస్తవుల్లో రాకూడదు. గట్టిగా స్తోత్రం చెప్పండి. మనుషుల్లో ఉన్నటువంటి క్రైస్తవుల్లో మాత్రం స్వార్థం ఉండకూడదు, ధనాపేక్ష ఉండకూడదు, కృతజ్ఞత లేని జీవితం ఉండకూడదు. ఈ అంత్య దినాల్లో ఈ రకంగా మీరు బ్రతకాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక దయచేసి మనందరం అంత్య దినాల్లో ఉన్నాం. కాలాలు అపాయకరంగా మారిపోతున్నాయి. కరువులు, భూకంపాలు వస్తున్నాయి. భూకంపాలు, కరువులు వస్తున్నాయి. జనం మీదకి జనం లేస్తున్నారు. మతాల పేరట, కులాల పేరట, రాజకీయాల పేరట జనం మీదకి జనం లేస్తున్నారు. రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తున్నాయి. ఇదే యుద్ధాలు. దయచేసి ఈ అంత్య దినాల్లో మనుషులు కూడా స్వార్థప్రియులుగా ఉంటున్నారు, ధనాపేక్షలుగా బ్రతుకుతున్నారు, కృతజ్ఞత లేని వారిగా జీవిస్తున్నారు. ఇవి మనందరూ గుర్తెరిగి మనము ఈ రోజు నుంచి అంత్యదినాల్లో ఉన్న మనసును గుర్తుపెట్టుకొని నిస్వార్థంగా బ్రతుకుదాం.
ధనాపేక్షను దూరం చేసుకుందాం. దేవుని పట్ల, అందరి పట్ల కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దేవుని విషయంలో కృతజ్ఞత కలిగి ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించి మీ జీవితాలని ఆయన రాజ్యంలోనికి చేర్చుకునుగాక. ఇక్కడ ఉన్నంతకాలం మీ జీవితంలో ఏ లోటు లేకుండా సర్వ సమృద్ధి చేత మిమ్మల్ని నింపి తన కృపను మీ జీవితాలపైన కురిపించి మీ అందరి జీవితాలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.